ఎటువంటి ప్రాణహాని గానీ ఆస్తి నష్టం కానీ లేకుండా మొంథా తుఫాన్ను అధికారులు, ప్రజాప్రతినిధుల సహకారంతో సమర్థవంతంగా ఎదుర్కోవడం జరిగిందని కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ ఆనందం వ్యక్తం చేశారు. మొంథా ప్రభావిత ప్రాంతాలైన ఉప్పాడ తీర ప్రాంత గ్రామాల్లో కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, మాజీ MLA Pendem Dorababu, DCCB bank chairman Tummala రామస్వామితో కలిసి పర్యటించారు. ఈ సందర్భంగా మత్స్యకారులతో మాట్లాడారు. సముద్ర తీర ప్రాంతాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా మత్స్యకారులు సమస్యలు తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ మీడియాతో మాట్లాడుతూ మొంథా తుఫాను ఎదుర్కొనడంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ కృషి ఎంతో ఉందని ఈ సందర్భంగా కొనియాడారు.
గత 4 రోజులుగా కూటమి ప్రభుత్వం అనేది ఎలాగా పనిచేసింది అనేది మీ అందరికీ తెలిసిన విషయమే. మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, పిఠాపురం ఎమ్మెల్యే గారు మన పిఠాపురం గురించి ప్రత్యేకించి ఎలాగా శ్రద్ధ తీసుకుని టెలికాన్ఫరెన్స్ జరుపుతూ మాకు అందరికీ కూడా దిశానిర్దేశం ఎలా ఇచ్చారో తెలిసింది. ఆయన ఇచ్చిన దిశానిర్దేశం మేరకు జిల్లా యంత్రాంగంతో పాటు పడా, ఇక్కడ ఉన్న పడా, అలాగే పడాతో పాటు ఇక్కడ మండలంలో ఉన్న ప్రతి ఒక్క అధికారి కూడా ఆన్ 24/7 ప్రజాప్రతినిధులు మాతో పాటు కూడా మొత్తం మా పార్టీ అంతా కూడా 24/7 ఇక్కడ గ్రౌండ్లో ఉంచుని పనిచేశాం. రాబోయే తుఫాన్ని ఎలాగ ఎదుర్కోవాలనే ముందస్తు చర్యలతో పాటు 25 రిలీఫ్ క్యాంప్స్ని పెట్టడం, అందులో సుమారు 30,000 పైన భోజనాలని కూడా అక్కడ పెట్టడం, 1,50,000 వాటర్ ప్యాకెట్లు, 5,000 లీటర్లు చిన్నపిల్లలకి పాలు, అలాగే మందులు, వాళ్ళు తీసుకురావటానికి షెల్టర్కి తీసుకురావటానికైన ట్రాన్స్పోర్టు, ఇలాగ ప్రతిదీ కూడా వెల్ ప్రిపేర్డ్గా ముందు నుంచే ప్రిపేర్డ్గా ఉండి అధినేత పవన్ కళ్యాణ్ గారి మేరకు పార్టీ నుంచి కూడా మొత్తం అందరూ కూడా లోకల్ నాయకులు అందరూ కూడా దీని మీదే ఉండి బయటికి వెళ్ళకుండా 24/7 ఇక్కడే కళ్యాణ మండపంలో ఉంటా వాళ్ళకి కావాల్సిందంతా అందిస్తూ నిజంగా సక్రమంగా అనుకున్నది అనుకున్నట్టుగా జీరో క్యాషువాలిటీస్, ఒక్క ప్రాణహాని కూడా కలగకుండా, ప్రాణహాని అనేది మనిషే కాకుండా ఏ జంతువుకు కూడా కలగకూడదనే విధంగా ఆయన దృష్టి పెట్టి మమ్మల్ని అందరినీ పనిచేయించారు. అందులో మేము అందరం కూడా పనిచేసి ఎవరికి ఏ ప్రాణహాని కలగకుండా ప్రాపర్టీ డ్యామేజ్ ఏది కూడా మినిమైజ్ చేసే విధంగా మేమందరం కలిసికట్టుగా పనిచేసాం. ఆ పనిచేసిన దాంట్లో